హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈ వీడియోలో చాలా సింపుల్గా nuvvula laddu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నువ్వుల్లో ఉన్న కాల్షియం అలాగే బెల్లంలో ఉన్న ఐరన్ వల్ల ఈ laddu calcium and iron deficiency ఉన్న వాళ్ళకు చాలా మంచిదనే చెప్పొచ్చు. సో ఈ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళే కాకుండా నార్మల్గా ఎవరైనా ఇది హ్యాపీగా తినచ్చండి. మరి ఈ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఒక్క కప్పు నువ్వుల్ని ఇలా ప్యాన్లో తీసుకుని కొన్ని వాటర్ని పైనుంచి చిలకరించి చాలా లో ఫ్లేమ్లో మెల్లిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులన్నీ లోపల నుంచి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇది స్వీట్ కాబట్టి ఫ్లేవర్ కోసం నేను మూడు ఇలాచీలు వేసుకుంటున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. సో ఇప్పుడు నువ్వులంతా బాగా రోస్ట్ అయిపోయిన తర్వాత కొన్ని నువ్వులు తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు నువ్వులకి ముప్పావు కప్పు బెల్లం సరిపోతుంది. సో ముప్పావు కప్పు బెల్లంని ఇలా తురిమి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో కొన్ని నువ్వులు కొన్ని బెల్లం వేసుకొని జస్ట్ అలా పల్స్ ఇవ్వాలంతే, గ్రైండ్ చేయొద్దు. Just one to two pulses ఇస్తే సరిపోతుంది. మీకు నువ్వులు కూడా మెత్తగా అయిపోతాయి, బెల్లం నువ్వులతో పాటు కలిసిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లో వేసేసుకొని రెండోసారి కూడా నువ్వులంతా గ్రైండ్ చేసేసుకొని సింపుల్గా అంతా కలిపేసుకొని మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా ఈ పౌడర్లో వేసేసుకొని జస్ట్ అన్నీ కలిపేసుకొని లడ్డుగా చుట్టుకోవడమే అండి. చాలా సింపుల్ ప్రాసెస్. పాకం పట్టే అవసరం ఏమీ లేదు. నెయ్యి నూనె అసలు ఏమీ వాడకుండా ఇలా హెల్తీగా సింపుల్గా లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా లడ్డు కూడా ఎంత చక్కగా చుట్టుకుందో. ఈ nuvvula laddu recipe మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.